Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఏపీ కానిస్టేబుల్ యొక్క civil cut off twenty twenty ఫైవ్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్, నేను అనాలిసిస్ చేసిన కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఇంతకంటే ప్లస్ వన్ ఉండే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. కుదిరితే ఈ యొక్క కట్ ఆఫ్ మధ్యలోనే ఉంటుంది, లేదా మైనస్ వన్ తగ్గే అవకాశం ఉంటుంది, కానీ ఇంతకంటే పెరిగే ఛాన్సెస్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇంకా చూసినట్లయితే ముందుగా రెండు వేల పద్దెనిమిదిలో, ఓకేనా, రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న పోస్టుల సంఖ్య కానీ చూసినట్లయితే మనకు ఎనభై పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ అంటే యొక్క twenty twenty five cut off సంబంధించి చూసినట్లయితే ఆ యొక్క ఇరవై రెండు నోటిఫికేషన్లు చూసినట్లయితే టోటల్గా వంద పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? ఈ యొక్క వంద పోస్టులకు గాను ప్రజెంట్ కట్ ఆఫ్ అనాలిసిస్ అనేది ఏ విధంగా ఉండబోతుంది ఆ యొక్క శ్రీకాకుళం జిల్లాలో క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా? పర్ఫెక్ట్ అనాలిసిస్ చేసిన సివిల్ కట్ ఆఫ్ అండి. Don't miss, miss చేసుకోవద్దండి. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? మొదటగా టూ థౌజండ్ ఎయిటీన్లో, ఓకేనా, టూ థౌజండ్ ఎయిటీన్లో ఎనభై పోస్టులకు గాను ఉన్న కట్ ఆఫ్ను ఒక్కసారి పరిశీలిద్దాం. ఓకేనా? చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. మనకి ఇక్కడ ఓసీ జనరల్ అభ్యర్థులకు ఇక్కడ చూసినట్లయితే వన్ థర్టీ టూ ఉంది. అదేవిధంగా ఓసీ ఎన్సీసీ అభ్యర్థులకు కూడా సేమ్ వన్ థర్టీ టూ ఉంది. ఓసీ ఎంసీ ఎంఎస్పి అభ్యర్థులకు చూసినట్లయితే మనకి ఇక్కడ వన్ ట్వంటీ సెవెన్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఓసీ సిపిపికి సంబంధించి వన్ ట్వంటీ వన్ అయితే ఉండడం జరిగింది. ఓసీ జనరల్ చూసినట్లయితే వన్ వన్ ఎయిటీ ఉంది. ఓసీ హోంగార్డ్ అభ్యర్థులకైతే ఎయిటీ టూ అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? మరి అదేవిధంగా మనము యొక్క ఇతర అంటే ఈ యొక్క ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి చూసినట్లయితే వన్ వన్ ఫోర్గా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మనకు బీసీఏ జనరల్ కట్ ఆఫ్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ ఎయిట్గా ఉండడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ క్లియర్గా చూసినట్లయితే మనకు బీసీఏ ఫిమేల్కి సంబంధించి వన్ వన్ త్రీ ఉంది. అదేవిధంగా బీసీబీ జనరల్ సంబంధించి వన్ ట్వంటీ నైన్ ఉంది. అదేవిధంగా బీసీబీ ఫిమేల్కి సంబంధించి అయితే వన్ నాట్ ఫోర్ అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా బీసీడి జనరల్ సంబంధించి one thirty two cut off అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బీసీడి ఫిమేల్కి అయితే వన్ వన్ ఎయిట్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బీసీడి హోంగార్డ్ అభ్యర్థులకు సంబంధించి చూసినట్లయితే ఎయిటీ వన్ ఉంది. అదేవిధంగా బీసీఈ జనరల్ అభ్యర్థులకు, ఓకేనా, సెవెంటీ వన్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఎస్సీ జనరల్ అభ్యర్థులకు చూసినట్లయితే వన్ ట్వంటీగా ఉండడం జరిగింది. ఎస్సీ ఫీమేల్ అభ్యర్థులకు చూసినట్లయితే వన్ నాట్ ఫైవ్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ హోంగార్డ్ అభ్యర్థులకైతే సిక్స్టీ ఎయిట్గా అయితే ఉండడం జరిగిందండి. అదేవిధంగా ఈ యొక్క చూసినట్లయితే మనకు ఎస్టీ జనరల్ అభ్యర్థులకు చూసినట్లయితే వన్ వన్ జీరోగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఒక ఎస్టీ ఫిమేల్ అభ్యర్థులకైతే నైంటీ సెవెన్గా అయితే కట్ ఆఫ్ అనేది టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ విధంగా అయితే ఎనభై పోస్టులకు గాను ఆ విధంగా అయితే ఉండడం జరిగిందండి. మరి ప్రజెంట్ ఎన్ని పోస్టులు? వంద పోస్టులు అండి. పేపర్ కూడా టూ థౌజండ్ ఎయిటీన్ కంటే eighteen same two thousand nineteen mains ఏ విధంగా ఉందో అదే లెవెల్లో ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది. కాబట్టి అప్పుడు పోస్టులు ఇంకా తక్కువ, అభ్యర్థులు కూడా ఎక్కువ ఉన్నారు. మరి ఇప్పుడు చూసినట్లయితే పోస్టులు సేమ్ అదే విధంగా ఒక ఇరవై పోస్టులు అయితే ఎక్కువ ఉండడం జరిగింది. ఏది రెండు వేల పద్దెనిమిది పోస్టులతో పోల్చుకుంటే ఇప్పుడు ఇరవై పోస్టులు ఎక్కువ ఉన్నాయి. అయినప్పటికీ కూడా కాంపిటీషన్ అయితే గట్టిగా ఉందండి శ్రీకాకుళం జిల్లాలో. ఒక్కసారి యొక్క కట్ ఆఫ్ అనేది క్లియర్గా చూసే ప్రయత్నం అనేది చేద్దామండి. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చూడండి క్లియర్గా ఓసీ జనరల్ అభ్యర్థులకు వన్ థర్టీ ఫోర్ నుండి వన్ థర్టీ సిక్స్ ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంటుందండి. ఓసీ ఎన్సీసీ అభ్యర్థులకు వన్ థర్టీ త్రీ నుండి వన్ థర్టీ ఫైవ్ ఈ విధంగా ఉంటుందండి. అదేవిధంగా ఓసీ ఎంఎస్పి అభ్యర్థులకైతే one twenty eight one thirty మధ్యలో అయితే ఉంటుందండి. అదేవిధంగా ఓసీ అభ్యర్థులు సిపిపి కోటాకు సంబంధించినట్లయితే వన్ ట్వంటీ టూ నుండి వన్ ట్వంటీ ఫోర్ అయితే ఉంటుందండి. ఓకేనా? అదేవిధంగా ఓసీ ఫిమేల్ అభ్యర్థులకు వన్ వన్ నైన్ నుండి వన్ ట్వంటీ వన్ ఈ మధ్యలో ఉంటుంది. ఓసీ హోంగార్డ్ అభ్యర్థులకు అయితే ఈసారి క్వాలిఫై అయినా సరిపోతుందండి. పోటీ చాలా తక్కువ, అభ్యర్థి పోస్టులు ఎక్కువ ఉన్న అభ్యర్థులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎయిటీ టు ఎయిటీ టూ ఎనభై నుండి ఎనభై రెండు మధ్యలో ఉంటే సరిపోతుందండి. ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకైతే వన్ వన్ ఫైవ్ నుండి వన్ వన్ సెవెన్ ఈ మధ్యలో ఉండాలండి. బీసీఏ జనరల్ అభ్యర్థులు చూసినట్లయితే వన్ ట్వంటీ నైన్ నుండి వన్ థర్టీ నైన్ ఈ యొక్క మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బీసీఏ ఫిమేల్ అభ్యర్థులకైతే చూసినట్లయితే వన్ వన్ ఫోర్ నుండి one one six, B C B general అభ్యర్థులకైతే one thirty నుండి వన్ థర్టీ టూ మధ్యలో ఉంటుందండి. బీసీబీ ఫిమేల్కి అయితే వన్ నాట్ ఫైవ్ నుండి వన్ నాట్ సెవెన్ ఈ యొక్క మధ్యలో ఉంటుందండి. అదేవిధంగా బీసీడి జనరల్ అభ్యర్థులకైతే వన్ థర్టీ త్రీ నుండి వన్ థర్టీ ఫైవ్ ఈ యొక్క మధ్యలో కట్ ఆఫ్ అనేది ఉండబోతుందండి. ఓకేనా? అదేవిధంగా బీసీడి ఫిమేల్ అభ్యర్థులు కానీ మనం చూసినట్లయితే వన్ వన్ ఎయిట్ నుండి వన్ ట్వంటీ ఈ యొక్క మధ్యలో ఉంటుంది. బీసీడి హోంగార్డ్ అభ్యర్థులకు సంబంధించి చూసినట్లయితే సెవెంటీ సిక్స్ నుండి సెవెంటీ ఎయిట్ ఈ మధ్యలో అయితే ఉంటుందండి. బీసీఈ జనరల్ అభ్యర్థులకు సెవెంటీ ఫైవ్ నుండి సెవెంటీ ఎయిట్ ఈ మధ్యలో ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే బీఎస్సీ జనరల్ అభ్యర్థులకు చూసినట్లయితే వన్ ట్వంటీ వన్ నుండి వన్ ట్వంటీ త్రీ ఈ యొక్క మధ్యలో ఉంటుందండి. ఓకేనా? అదేవిధంగా ఎస్సీ ఫిమేల్ అభ్యర్థులకు చూసినట్లయితే వన్ నాట్ సిక్స్ నుండి వన్ నాట్ సెవెన్ ఈ యొక్క మధ్యలో ఉంటుంది. ఎస్సీ హోంగార్డ్ అభ్యర్థులకు చూసినట్లయితే అరవై మూడు నుండి అరవై ఐదు ఈ మధ్యలో ఉంటుందండి. ఎస్టీ జనరల్ అభ్యర్థులకు వన్ వన్ ఫైవ్ నుండి వన్ వన్ ఎయిట్ ఈ మధ్యలో ఉంటుంది. ఎస్టీ అభ్యర్థులకు చూసినట్లయితే నైంటీ ఎయిట్ నుండి ఎస్టీ ఫిమేల్ అభ్యర్థులకండి, ఓకేనా, నైంటీ ఎయిట్ నుండి హండ్రెడ్ ఈ మధ్యలో కట్ ఆఫ్ అనేది సివిల్ కానిస్టేబుల్ యొక్క కట్ ఆఫ్ అనేది ఉండబోతుందండి. ఇది టోటల్గా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి నేను అనాలిసిస్ చేసిన పర్ఫెక్ట్ కట్ ఆఫ్ అండి. ఓకేనా? కాబట్టి ఈ యొక్క మార్క్స్ కానీ వస్తున్న అభ్యర్థులు ధైర్యంగా ఉండండి. కుదిరితే ప్లస్ వన్ అయ్యే అవకాశాలు అయితే లేవు, కానీ మైనస్ వన్ అయ్యే అవకాశాలు లేదా ఈ యొక్క నెంబర్, ఈ నేను చెప్పిన ఈ యొక్క కట్ ఆఫ్ మధ్యలోనే ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ యొక్క నేను దీనికి సంబంధించి ఫస్ట్గా మన టెలిగ్రామ్ గ్రూప్లోనే సెండ్ చేయడం జరుగుతుంది, ఏ ఏ ఇన్ఫర్మేషన్, చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా. కాబట్టి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏ జిల్లా కావాలో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay friends, thank you, thank you so much.